హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే 1వ తేదీ నుండి కూడాను తులారాశి వారి జాతకులు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. Guruchandala yogam ప్రారంభం అయ్యింది. తత్ఫలితంగా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అలాగే యోగదాయకమైన ఫలప్రదమైనటువంటి రోజులుగా చెప్పడం జరుగుతుంది. కాలం కలసి వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలాగే శని భగవానుడు మిమ్మల్ని చాలా వరకు కూడాను శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు, అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఎన్నెన్నో సమస్యల నుంచి బయటపడబోతున్నారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. అసలు మే 1వ తేదీ నుండి కూడాను తులారాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, Guruchandala yogam ఫలితంగా ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో తదితర పూర్తి వివరాలు కూడాను అన్ని మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. గురుగ్రహం మీ చంద్ర రాశి నుంచి 1వ ఇల్లు, 3వ ఇల్లు, 11వ ఇంటిపై దృష్టి ఉంది. గురువు మన సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహము. అలాగే బృహస్పతి మన ఆర్థిక పరిస్థితులను నిర్ణయిస్తాడు. ఈ Guruchandala yogam తో తులారాశి వారి జాతకులు మీ యొక్క జాతకంలో ఆర్థిక పరిస్థితులు చాలా వరకు కూడాను సమస్యల నుంచి బయటపడబోతున్నారు. ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. బృహస్పతి అనుగ్రహంతో మీ జీవితంలో ఇక ఇంట బయట కూడాను ఏ రకాల ఇబ్బందులు మిమ్మల్ని అస్సలు బాధించవు. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకొని ఉన్నా కూడాను ఒక్కొక్కటిగా ఆ యొక్క కష్టాల నుంచి కూడాను బయటపడబోతున్నారు. ఇంటికి సంబంధించిన లోన్లు కావచ్చు, వాహనాలకు సంబంధించిన లోన్లు కావచ్చు, వాటి అన్నింటి నుండి కూడా బయటపడబోతున్నారు. ప్రతి ఒక్క ఇబ్బంది కూడాను అప్పు పరంగా తీరిపోబోతూ ఉన్నది. కోట్లు గణించే యోగమండి. ఒక్కొక్కటిగా సమస్యలు తీరిపోవడమే కాదు, మీ యొక్క ఆదాయం కూడాను బృహత్తరంగా మారిపోతుంది. ఇప్పటి నుంచి కూడా మీరు ఏది చేద్దామనుకున్నా సకాలంలో ఆ యొక్క పని మొదలు పెట్టి పూర్తి చేస్తారో ఆదాయం కూడా ఊహించని విధంగా పెరిగిపోతుంది. ఉద్యోగస్తులకు అయితే గనక ప్రమోషన్స్ రాబోతూ ఉన్నాయి. కెరియర్ విజయానికి ఈ యొక్క మార్పు కొత్త ఆలోచనలు, అవకాశాలు తెస్తుంది. మీ యొక్క సహోద్యోగులు, సీనియర్ల నుండి గుర్తింపు, ప్రశంసలు కలుగుతాయి. ఈ యొక్క సమయంలో మీ వృత్తిపరమైన రంగంలో కొత్త వ్యక్తులను కలుసుకోవచ్చు. మీ వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు మీ ప్రియమైన వారితో ఒక చిన్న పర్యటనను ప్లాన్ చేసుకుంటారు. కొన్ని అందమైన జ్ఞాపకాలు సృష్టించుకుంటారు. అయితే ఈ సమయంలో మీ భాగస్వామి ఆరోగ్యం దెబ్బతినవచ్చు. మీ వ్యాపార భాగస్వాములతో చర్చలు జరుపుతున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ఎందుకంటే వాడి వేడి చర్చలు సమస్యలకు దారి తీయవచ్చు. కాకపోతే కొన్ని పనుల్లో హెచ్చు తగ్గులు కూడా ఉంటాయి. మే 1 నుండి చాలా వరకు కూడాను మంచి విషయాలు జరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడాను కొన్ని సవాళ్ల వల్ల ఆశించిన ఫలితాలు మందగించవచ్చును. నాలుగవ ఇంట్లో శని గమనం ప్రభావం వల్ల స్వల్ప జాప్యం అయితే జరుగుతుంది. అయితే ఈ సవాళ్లు భవిష్యత్ విజయానికి సహాయపడతాయి. అయితే ఈ సంచార సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో స్వచ్ఛత ఉంటుంది. మీరు మీ సమయాన్ని అందమైన మార్గంలో గడపడం ప్రారంభిస్తారు. మీ వైవాహిక ఆనందాన్ని, ప్రేమను ఇది మెరుగుపరుస్తుంది. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పరస్పర సామరస్యం ఉంటుంది. ఎందుకంటే ఒకరికొకరు అంకిత భావంతో ఉంటారు. బృహస్పతి మీ 7వ ఇంట్లో సంచరిస్తాడు. Guruchandala yogam తో సంతోషంగా ఉండే సమయం ఇది. కాకపోతే మూడవ వ్యక్తి ప్రమేయాన్ని అస్సలు సహించవద్దు. ఎవరైనా వచ్చి మీ మధ్య జోక్యం చేసుకుంటూ ఉంటే గనక సమస్యను మేము పరిష్కరించుకోగలమని సావధానంగా చెప్పి వారిని బయటకు పంపించేయండి. మీ జీవితంలో మీరు సంతోషంగా ఉండడానికి మీ జీవిత భాగస్వామి పట్ల నిబద్ధత ముఖ్యము. ఈ సంచార సమయం గృహ సామరస్యము, వైవాహిక ఆనందము, మానసిక శ్రేయస్సు యొక్క కాలము. అయితే ఈ రాశి జాతకులు అందరూ కూడాను శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. బృహస్పతి సంచార సమయంలో భాగస్వామిని కోరుకునే వారికి ఆశాజనకంగా ఉంటుంది. మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చగల ఆకస్మిక ప్రతిపాదన చూడవచ్చును. మీరు మీ ముఖ్యమైన వ్యక్తితో బలమైన సంబంధాన్ని అనుభవిస్తారు. ఒకరికొకరు గౌరవం మరియు ప్రేమ ఉంటుంది. మీరు విదేశాలకు కూడా వెళ్తారు. ఆధ్యాత్మిక తీర్థయాత్ర కూడా వెళ్లే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే గనక ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ముఖ్యము. అలాగే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోలేకపోతే అజీర్ణము, మలబద్ధకము, బరువు పెరగడము, బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థకు దారితీస్తుంది. అయితే గురు సంచార రీత్యా మీకు ఒత్తిడి, ఆందోళన కూడా కలగవచ్చును. అయితే మీరు మొత్తం మీద ఆరోగ్యపరంగా దృష్టిని పెట్టడం చాలా అత్యవసరంగా చెప్పడం జరుగుతుంది. మే 1, 2024 నుండి తులారాశి వారి జాతకులు వివిధ వనరుల నుంచి డబ్బు సంపాదిస్తారు. అయితే మీరు వ్యాపారాన్ని నడుపుతూ ఉన్నట్లయితే గనక మీ ఉత్పత్తులు లేదా సేవలకు అకస్మాత్తుగా డిమాండ్ పెరుగుతుంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. కొత్త వెంచర్లలో పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది అద్భుతవంతమైన సమయంగా పేర్కొనడం జరుగుతుంది. మొత్తం మీద ఆశాజనకంగా ఆర్థిక వృద్ధికి లాభదాయకమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అలాగే మే 1వ తేదీ నుండి బృహస్పతి వృషభ రాశిలో ఉంటాడు. ఈ యొక్క సంచార సమయంలో మీ ప్రతిభ నైపుణ్యాలకు తగిన గుర్తింపు వస్తుంది. మీ ఉన్నతాధికారులు మీ కృషిని అభినందిస్తారు. దానికి తగ్గ ప్రతిఫలితం దక్కుతుంది. పనిలో మీ సొంత బృందాన్ని నిర్మించుకునే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మంచి జీతం వచ్చే ఉద్యోగం కనుగొనడానికి ఇది అద్భుతవంతమైన సమయము. మీరు మీ సొంత వ్యాపారాన్ని కలిగి ఉంటే ఈ సమయంలో వృద్ధి విజయాన్ని చూడవచ్చు. ధైర్యం, కృషి మంచి ఫలితాలు సాధించడానికి కీలకమైన అంశాలని గుర్తుంచుకోండి. పాత సవాళ్లు పరిష్కరించుకోండి. మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో పురోగతి సాధిస్తారు. సహోద్యోగులు, ఉన్నతాధికారులు మద్దతు ఇస్తారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే ఇది మంచి సమయము. కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ విజయాలకు దారితీస్తాయి. ఈ సమయంలో మీరు మార్పులు చేయడము సానుకూల ప్రభావం చూపడం గురించి మరింత నమ్మకంగా ఉండవచ్చును. విద్యాపరంగా చూస్తే గనక మీ నైపుణ్యాలు, ప్రతిభను ప్రదర్శించడానికి అనేక అవకాశాలు ఆశిస్తారు. విద్యార్థులకు శుభవార్త అందించగలదు. ఎందుకంటే వారు తమ చదువుల్లో రాణించగలరు. వ్యక్తిగత వృద్ధిని సాధిస్తారు. అయితే పోటీని ఆస్వాదిస్తారు. మరింత మెరుగ్గా పనిచేయడంలో సహాయపడతారు. మీరు మరింత మెరుగ్గా మీ యొక్క పనులను ముందుకు తీసుకుని వెళ్తారు. అవకాశాలు ఆశాజనకంగా ఉన్నాయి. మేధో వృద్ధికి, విద్యాపరమైన విజయానికి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండడము, నేర్చుకోవడం పట్ల సానుకూల వైఖరి కొనసాగించడం చాలా అవసరము. ఈ రాశి జాతకులు తమ స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి గాని, ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ కానీ ఎవరికైనా అన్నార్థులకు అన్నం పెట్టండి. లేదా అవసరంలో ఉన్న వారికి మీ స్తోమత మేరకు దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే వారి యొక్క ఆశీర్వాదంతో మీ జీవితం బాగుంటుంది. ప్రతి నెల శుక్రవారం తిథి నాడు అమ్మవారి ఆలయానికి వెళ్లి అమ్మవారికి ఎరుపు రంగు పుష్పములతో ఆరాధించుకుని ఆ తర్వాత అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. అలాగే అవసరంలో ఉన్న వారికి మీకు తగిన విధంగా నిత్యావసరాలు కూడా దానంగా ఇవ్వండి. అంటే పప్పులు, బెల్లము, నెయ్యి ఇలా దానంగా ఇస్తే పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే గురువారం తిథి నాడు, శనివారం తిథి నాడు అస్సలు మాంసాహారాన్ని తినొద్దు. మాంసాహారాన్ని త్యజించండి ఈ తిథుల్లో. అలాగే మనము ఏమిటంటే గనక శివాలయానికి వెళ్లి పరమశివుని దర్శించుకుని మీ యొక్క కష్టాలు చెప్పుకోండి. ఇలా చెప్పుకుంటే గనక పరమశివుని అనుగ్రహం సిద్ధిస్తుంది. తులారాశి వారి జాతకులు నవగ్రహాల వద్దకు వెళ్లి శనిగ్రహం వద్ద అలాగే శుక్రగ్రహం వద్ద మీరు దీపాన్ని వెలిగించండి. అందులోన 2 లవంగాలు వేసుకుని ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే సమస్యల నుంచి గట్టెక్కుతారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, తులారాశి వారి జాతకులకు మే 1వ తేదీ నుండి కూడాను Guruchandala yogam ద్వారా ఎటువంటి లాభాలు కలగబోతున్నాయో, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.
Thank you.